అందరికీ నమస్కారమండి. ఈ 2025వ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీన వచ్చింది. పౌర్ణమి రోజు పూజా విధానం, 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి? ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ 5వ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఏమైనా తినచ్చా, తాగవచ్చా, గుడికి వెళ్లి ప్రసాదం తినవచ్చా? ఈ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్యశక్తులు మనకు అనుగ్రహాన్నిస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు కొన్ని దివ్యశక్తులు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈ అద్భుతమైన పౌర్ణమి ఘడియలు కార్తీక బుధవారం నాడు కలిసి రావడం వలన ఈరోజు గొప్పతనం గురించి వర్ణించడం ఎవరితరం కాదు. మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకునే 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే 365 రోజుల దీపాన్ని వెలిగించినంత ఫలితం 100% కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈరోజు గొప్పతనం గురించి విందాం. ఇలా వినడం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం వస్తుంది. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తెలియని విషయాన్ని ఒకసారి షేర్ చేయడం ద్వారా మహాపుణ్యం లభిస్తుంది. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి వచ్చి ఈ సంవత్సరం అంటే నవంబర్ 5వ తేదీ ప్రారంభమవుతోంది. ఈ మాసంలో మీకు కుదిరిన అన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే karthikamasam అక్టోబర్ 22వ తేదీన ప్రారంభమై నవంబర్ 20వ తేదీన ఈ karthikamasam అనేది ముగుస్తుంది. ప్రతి మాసంలాగానే ఈ karthikamasam కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం శివుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ karthikamasam. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో కొలుస్తాము. శివకేశవులకు భేదం లేదా నియమశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులని ఇద్దర్నీ కూడా మనం ఆరాధించాలి. అయితే ఈ కార్తీక మాసం ఎలా పూజ చెయ్యాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చెయ్యాలి.
అయితే కార్తీక స్నానమనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలుంటాయి. అంటే ఉదయం 4 గంటల నుంచి 5 గంటల లోపు ఈ కార్తీక స్నానమనేది చెయ్యాలి. మీకు వీలుంటే మీ దగ్గర్లో ఉన్న చెరువు దగ్గరి కానీ నది దగ్గరి గాని మీరు ఈ స్నానాలు చేస్తే చాలా శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే మీరు ఇంట్లోనే ఈ స్నానాలు చేయవచ్చు. మీరు నీటిని తీసుకుని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకుని గంగా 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 అని 3 సార్లు చేతితో తిప్పుతూ మీరు గంగాదేవిని తలచుకుంటే గంగాదేవి ఆ నీటిలోనికి ప్రవేశిస్తుంది. తరువాత మీరు ఆ నీటితో స్నానాలనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసమంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేసినా చాలా మంచిది. అయితే స్నానం చల్లటి నీటితో చెయ్యాలా లేక వేడి నీటితో చెయ్యాలా అంటే చల్లటి నీటితోనే ఈ కార్తీక స్నానం అనేది ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు, తప్పేమీ లేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలైతే చేసుకోవచ్చు. అయితే ఈ మాసమంతా కూడా రోజూ చేస్తున్నాము అంటే రోజూ తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మగవారైతే ప్రతిరోజూ తలస్నానం చేయాలి. అదే ఆడవారైతే రోజూ తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు చేసి 2 రోజుల తర్వాత మామూలుగా ఒంటి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజలైతే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడచ్చా అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే కుంకుడుగాయతో తలస్నానం చేస్తే మంచిది. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపు తీసుకుని ముఖానికి రాసుకోండి. అలాగే కాలికి చేతికి కూడా రాసుకోండి. కాలికి పాదాలకి కూడా పసుపును రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది.
ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటి అంతటినీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండేవాళ్లు ఎవరు నిద్రలేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట, అలాగే ఇంటి హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తులసి పూజా మందిరం ముందు బియ్యపిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు కూడా బాగా వాకిలిని ఉన్నవారు తప్పకుండా ఆ ఇంటిని నిండుగా ముగ్గులు వేస్తే చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికలు చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజగదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర 2 దీపాలను పెట్టుకోవాలి. ఆ తర్వాత తులసికోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి.
దీపారాధనకు నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని వాడితే చాలా శుభప్రదం. అలాగే దీపారాధనకు 2 వత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ కూడా మనం తెల్లవారక ముందే చెయ్యాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసికోట దగ్గర దీపారాధన ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందే అంటే 5:30 లోపే చేస్తేనే మీకు మంచి ఫలితాలైతే వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చెయ్యాలి. అంటే ఉదయం, సాయంత్రం సంధ్యావేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చెయ్యాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకుని ఆ గుమ్మానికి దండం పెట్టుకుని ఆ తర్వాత పూజామందిరంలో పూజలైతే మీరు స్టార్ట్ చేసుకోవాలి. అలాగే పూజామందిరం ముందు రోజూ పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజాగదిలో ముగ్గు వేసుకోవాలి. పూజామందిరంలో మీకు ముగ్గు వేసుకునే వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకుని తర్వాత శివలింగం కానీ లేదా శివపార్వతుల వారి ఫోటో కాని పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మీ పూజామందిరంలో ఎన్ని వస్తువులుంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకుని మీరు పూజలైతే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనే సందేహం కొంతమందికి ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా పూజ చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. ఈ నెలంతా దీపారాధన చేసుకుంటాము, అలాగే పూజలు చేసుకుంటాము అని సంకల్పం చెప్పుకుని పూజలైతే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజలు మీకు అత్యధిక ఫలితాలనిస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులొస్తాయి. కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ 5 రోజులు వదిలేసి మిగిలిన రోజులు మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు మీరు పూజలైతే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమికి అంటే మీరు ఎంతో భక్తితో ఆ పరమశివుణ్ణి పూజిస్తాము అన్నదే ముఖ్యం. అంతేకాని హంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
మీరు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్కపెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యమేమిటంటే పూజ చేసుకోవాలనే ఆలోచన, మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలు ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునేవాళ్లు మీకు దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే మీకు దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళి మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు.
మేము ఈ నెలంతా చెయ్యలేము అనుకుంటే ఈ కార్తీక 4 సోమవారాలున్నాయి కదా, ఈ 4 సోమవారంలో అయినా మీరు దీపం వెలిగించి మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతుడైనా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు, శివ సాన్నిహిత్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం 6 పద్ధతుల్లో చెయ్యవచ్చు అని వివరించడం జరిగింది. మరి 6 పద్ధతులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, శక్తిగలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనార్థం తులసీతీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసమంటారు. ఇది సాధ్యం కానివారు రెండవ పద్ధతి ఏకభుక్తము. స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసీతీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఏకభుక్తము అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవ పద్ధతి నక్తము. పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చెయ్యాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైంది. ఇది కూడా సాధ్యం కానివారు నాలుగవ పద్ధతి అయాచితమహ. భోజనానికి తమరు ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి మరీ భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవ పద్ధతి స్నానము. ఈరోజు నదీ స్నానం ఆచరించి శివపంచాక్షరి మంత్రము జపించడం, దీనిని స్నానము అంటారు. మాకు జపించడం చేతకాదు, తెలియదు అన్నవారు చివరిది ఆరవ పద్ధతి దానం. నల్ల నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీన్ని తిలగానము అంటారు. ఈ ఆరింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏదీ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటివారు 8 యుగాలపాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం వివరిస్తోంది. కాబట్టి 8 ఏళ్లలోపు పిల్లలు, 80 ఏళ్లు దాటిన పెద్దలు, రోగపీడితులు, శరీరం సహకరించనివారు, ఏదైనా కారణంగా ఆటంకం వచ్చినవారు తప్ప ప్రతి ఒక్కరూ ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం చెయ్యాలి. ఇంకా చాలామందికి ఉండే సందేహం ఏమిటి అంటే, ఇలా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా, ఉపవాసం లేకుండా 365 దీపాలను వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు 365 ఒత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించుకోవచ్చు. మీరు 365 ఒత్తుల దీపాన్ని ఇంట్లో తులసికోట ముందు కూడా వెలిగించుకోవచ్చు. ఉపవాసం ఉండాలి అనే నియమం లేదు. ఉపవాసం ఉంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కానీ ఖచ్చితంగా ఉండాలి అనే నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా ఈ 365 ఒత్తుల దీపాన్ని స్నానం చేసి వెలిగించవచ్చు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.